నెమలి రాజు. పూర్వం ఒకసారి అడవి పక్షులన్నీ కలిసి తమకు రాజును ఏర్పాటు చేసుకోదలిచాయి. వెంటనే ఒకచోట సమావేశమయ్యాయి. ఎవరిని రాజుగా చేసుకోవాలా అని సుదీర్ఘ చర్చలు జరిపాయి. ఆ సమయంలో అనేక పక్షులు తాము రాజుగా ఉండేందుకు తగిన అర్హతలు కలిగి ఉన్నామని చెప్పాయి. ఓ నెమలి వారి దగ్గర నిలిచి తన సౌందర్యాన్ని వారికి చూపించింది. తన రంగుల పింఛాన్ని చూపి ఆకట్టుకుంది. అలాగే అద్భుతంగా నృత్యం చేసి అందరినీ మంత్రముగ్ధుల్ని చేసింది. నెమలి నాట్యకౌశలానికి అన్ని పక్షులు ఎంతో సంతోషించాయి, ఎంతో మెచ్చుకున్నాయి. ఇదే అదనుగా తీసుకున్న నెమలి పక్షి రాజ్యానికి తనను రాజును చేయాలని కోరింది. ఆ వన్నెలు చూసి భ్రమించి విశేష సంఖ్యలోని పక్షులు పక్షిరాజ్యానికి నెమలినే రాజును చేయాలని నిర్ధారించాయి. అంతటి అందమైన రాజు తమకు లభించినందుకు పక్షులన్నీ పరమానందభరితమై రాజ్యాభిషేక మహోత్సవానికి ప్రయత్నిస్తుండగా ఒక చిలుక ఇలా అంది. మీరంతా కలిసి అసమాన సౌందర్యంగల మయూరాన్ని రాజ్యాధిపతిగా చేయాలని నిశ్చయించినందుకు నాకెంతో ఆనందంగా ఉంది. అయినా నా మనసులో ఒక సందేహం బాధిస్తోంది. మనం ఇప్పుడు ఈ నెమలిని రాజుగా చేసుకుని మన ధన ప్రాణాలను ఇతని అధీనం చేస్తున్నాం. రాజు వల్ల కలగవలసిన ముఖ్య ఫలం ప్రజల రక్షణేగదా? ప్రజా రక్షణ చేయలేని రాజుండటం వల్ల ప్రయోజనం ఏంటి? రేపటి నుంచి డేగలు, రాబందులు మొదలైన క్రూరపక్షులు మన మీద దాడి చేసి మనల్ని తినేస్తుంటే తాను అడ్డుపడి మన ప్రాణాలు కాపాడగలదేమో ఈ రాజును అడిగి అప్పుడు పట్టాభిషేక మహోత్సవాన్ని జరిపించితే బాగుంటుందని నా సలహా అన్నది. ఆ మాటలు విని పక్షులన్నీ తెల్లబోయి ఒకరి మొహాలు ఒకటి చూసుకున్నాయి. నెమలి తగిన సమాధానం చెప్పలేక మౌనం వహించింది. అప్పుడు పక్షులన్నీ కలిసి తెలివి తెచ్చుకుని నెమలికి రాజ్యాధికారం ఇవ్వడానికి స్వస్తిపలికాయి. జంతువులు, పెద్దపక్షులు దాడి చేసినప్పుడు రాజుగా నెమలి ధాటిగా ఎదుర్కొనలేదన్న నిర్ధారణకు వచ్చి నెమలిని రాజును చేయాలన్న ఆలోచనను విరమించుకున్నాయి. బాహ్య సౌందర్యానికి ఉప్పొంగి అధికారం కట్టబెట్టి ఇబ్బందులు పడేకంటే శక్తియుక్తులు పరిశీలించి, నాయకత్వ లక్షణాలు ఉంటేనే ఎంపిక చేసుకోవాలని అవిగ్రహించాయి. చిలక అనుమానాన్ని సమర్థించాయి.
Thanks for watching. Please subscribe.